Audio Jungle.
Annapurna Bhakti T V ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. వికారాబాద్ జిల్లా పరిగి మండలం బసిరెడ్డిపల్లి గ్రామంలో ఈరోజు ఆదివారం ఉదయం నుండి గురు పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. క్రిష్ణగిరి క్షేత్రానికి వచ్చే భక్తులు అధిక సంఖ్యలో వచ్చి కృష్ణానంద స్వామి వారి సేవలు నిమగ్నమయ్యారు. అయితే క్రిష్ణగిరి క్షేత్రానికి తండోపతండాలుగా భక్తులు వస్తున్న వస్తూనే ఉన్నారు. అయితే ఆదివారం సోమవారంలో కూడా కృష్ణానంద స్వామి వారి ఇచ్చే దివ్య మందులకు ఎలాంటి రోగాలైనా నయమవుతున్నాయని చెప్పి కూడా ఇక్కడ ప్రజలు ప్రగాఢ విశ్వాసంతో నమ్ముతున్నారు. కృష్ణానంద స్వామి వారి దర్శనం కోసమని ఈరోజు గురు గురు పౌర్ణమి వేడుక సందర్భంగా కృష్ణానంద స్వామి గురువుగా భావించి ఈరోజు భక్త మహాశయులందరూ క్రిష్ణగిరి క్షేత్రానికి అధిక సంఖ్యలో భారీగా చేరుకొని కృష్ణానంద స్వామి వారి పాదసేవ కార్యక్రమంలో నిమగ్నమయ్యారు. అయితే గతంలో కూడా కృష్ణానంద స్వామి వారు అంచెలంచెలుగా ఈ క్రిష్ణగిరి క్షేత్రంలో ఈ కృష్ణానంద స్వామి ఇక్కడ ట్రస్ట్ కూడా సేవా సంస్థ ట్రస్ట్ కూడా ఏర్పాటు చేసి కూడా ముప్పై సంవత్సరాలు కావస్తున్న సేవలు అందిస్తున్నారు కృష్ణానంద స్వామి వారు. అదే ఇక్కడ ఈ సేవలు కృష్ణానంద స్వామి వారు అందించే ఈ సేవలు దేశమంతటా నలుమూలల దేశమంతటా విస్తరించి ఉన్నాయి. పలు రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది భక్తులు, రోగిష్టులు, రోగులు విపరీతంగా కృష్ణానంద స్వామి దర్శనం కోసం వస్తున్నారు. కృష్ణానంద స్వామి ఇచ్చే ఆయుర్వేద నాటు వైద్యం చేత ఎన్నో రోగాలు, క్యాన్సర్ కానీ హెచ్ఐవి కానీ పలు రోగాలు కూడా నయమవుతున్నాయని కూడా ఇక్కడ వచ్చిన భక్తులందరూ అంటే పేషెంట్లు కూడా ఒకరు చెప్తున్న సందర్భం అయితే కనిపిస్తూ ఉంది. కృష్ణానంద స్వామి వారు ఇచ్చే దివ్య మందులు ఇప్పటి వరకు కూడా అంటే రాష్ట్ర దేశ స్థాయిలో కూడా విస్తారంగా కూడా ప్రజలు ప్రగాఢంగా నమ్ముతున్నారు. హెచ్ఐవికి సంబంధించి కానీ క్యాన్సర్ సంబంధించి కానీ దేశ నలుమూలల నుండి రా వివిధ రాష్ట్రాల నుండి కూడా క్రిష్ణగిరి క్షేత్రానికి చేరుకొని ఇక్కడ భక్తులందరూ చేరుకొని కృష్ణానంద స్వామి వారి దివ్య ఆశీస్సులు అయితే పొందుతున్నారు. అయితే ఈ క్రిష్ణగిరి క్షేత్రానికి ఒక ప్రత్యేకత అయితే చాటుకుంది. కృష్ణానంద స్వామి వారు ముప్పై ముప్పై సంవత్సరాలుగా ఎనలేని సేవలు అందిస్తున్నారు. అంటే నాటు వైద్యం, ఆయుర్వేదంలోని నాటు వైద్యం అందిస్తూ ఎప్పటికప్పుడు కృత్రిమ ఎప్పటికప్పుడు మందులు తయారు చేసి రోగులకు ఇక్కడ ఇక్కడికి వచ్చిన క్రిష్ణగిరి క్షేత్రానికి వచ్చిన రోగులకి హెచ్ఐవి కానీ క్యాన్సర్ కానీ పలు రకాల వ్యాధులకు కూడా అప్పుడప్పుడు మందులు తయారు చేసి వాళ్ళ రోగాలు అయితే నయం చేస్తున్నారు. ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ లేకపోవడంతో మందులకు కొంచెం కాస్త ఇబ్బంది అయినప్పటికీ కూడా క్రిష్ణగిరి క్షేత్రానికి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి కృష్ణానంద స్వామి వారు ఇచ్చే దివ్య మందులు అశు ఔషధాలతో కూడా తమ రోగాలు నయం చేసుకుంటున్నారు. పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో కూడా మందులు నయం కాని జబ్బులు కూడా ఇక్కడికి క్రిష్ణగిరి క్షేత్రానికి వచ్చి కూడా నయం చేసుకుంటున్నారు. లక్షల కొద్ది ఖర్చులు డబ్బులు ఖర్చు పెట్టి కూడా చివరి దశలో ఉన్న స్థితిలో ఇక్కడికి తీసుకొస్తున్నారు. ఇక్కడికి వచ్చినా కూడా భక్తులకు క్యాన్సర్ కానీ హెచ్ఐవి కానీ రోగాలు పలు ప్రమాదకరమైన రోగాలు కూడా నయమవుతున్నాయని కూడా ఇక్కడ ప్రజలు ఇక్కడ నమ్ముతున్నారు. అయితే ఈ ఈరోజు కృష్ణ గురు పౌర్ణమి వేడుకల సందర్భంగా క్రిష్ణగిరి క్షేత్రానికి కృష్ణానంద స్వామి ఇచ్చే ఆ దివ్య ఆశీస్సుల కోసం అనేక మంది ప్రజలు తండోపతండాలుగా వచ్చి గురు పూజ గురుపాద పూజ చేసుకొని తమ గురు కృపకు పాత్రులయ్యి గురు ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. అయితే ఒక ముఖ్యంగా ప్రజలందరూ కొంచెం గమనించాల్సిన విషయం ఏంటంటే క్రిష్ణగిరి క్షేత్రంలో ట్రస్ట్ ఏర్పాటు చేసినప్పటి నుండి కూడా ఇప్పటి వరకు నిత్యానంద సత్రాన్ని ఏర్పాటు చేసి స్వామి ప్రజలకు ఇక్కడ వచ్చిన వాళ్ళకు ఎలాంటి ఇబ్బందులు కాకుండా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎవరికి అసౌకర్యాలు కలగకుండా కూడా ఇక్కడ సౌకర్యంగా ఉండేందుకు కూడా ఏర్పాట్లు చేశారు. ఉండేందుకు కూడా ఆశ్రమ ఆశ్రమ సత్రాలు కూడా ఏర్పాటు చేశాడు. అయితే అన్నదాన సత్రం కూడా కొనసాగుతుంది. అయితే ఎవరి దగ్గర కూడా ఎలాంటి డబ్బు ఆశించకుండా కృష్ణానంద స్వామి వారు ఇక్కడ ఆశ్రమ సత్రాన్ని నిర్మిస్తున్నారు. అయితే ఇక్కడికి వచ్చిన ప్రజలు కానీ ప్రజలు కానీ అంటే తమకు దాతలుగా దాతల రూపంలో ఎవరైనా సహాయం చేయాల్సి ఉంటే అన్నదాన సత్రానికి కనుక అన్నదాన సత్రంలో తాము కూడా పాలు పంచుకోవాలనే ఆశతో ఉన్న వారి భక్తులు కూడా ఇక్కడ క్రిష్ణగిరి క్షేత్రానికి సందర్శించవచ్చు, సంప్రదించవచ్చు. ఇక్కడ అన్నదాన నిత్య అన్నదాన సత్రం అయితే ఉంది. రెండు ప్రతిరోజు సండే మండే అనే కాకుండా ప్రతిరోజు కూడా అన్నదానం కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ అన్నదాన సత్రంలో పాలు పంచుకునే భక్తులు కూడా ఎవరైనా ఉంటే కూడా క్రిష్ణగిరి క్షేత్రంలో చారిటబుల్ ట్రస్ట్ అంటే కృష్ణానంద సేవా సంస్థ ట్రస్ట్ వాళ్ళని కూడా సంప్రదించవచ్చు అని కూడా. క్రిష్ణగిరి క్షేత్రానికి వెళ్తే ఎలాంటి రోగమైనా నయం అవుతుందని ప్రగాఢంగా నమ్మ విశ్వాసంతో ఇక్కడ నమ్ముతున్నారు ప్రజలందరూ. అయితే ఈ క్షేత్రానికి వచ్చిన ఎలాంటి బాధలు ఉన్నా రోగాలు ఉన్నా ఖచ్చితంగా నయం అవుతున్నాయని నమ్ముతున్నారు. ఈ క్షేత్రానికి వచ్చే దాతలు ఎవరైనా సరే, వచ్చిన దాతలు కూడా ఎవరైనా సరే తమ స్వయంగా స్వామి ఎవరి దగ్గర డబ్బు ఆశించరు, ఎవరి దగ్గర డబ్బు కూడా తీసుకోరు. కాబట్టి సేవా దృక్పథంతో దాతలు ఎవరైనా ముందుకు వచ్చి అన్నదాన సత్రం కానీ ఇక్కడ డెవలప్మెంట్కి సంబంధించిన పనులు కూడా చేయించేందుకు కూడా ఎవరైనా దాతలు ముందుకు వచ్చే వస్తే సేవా సంస్థాన ట్రస్ట్ కృష్ణానంద సేవా సంస్థ ట్రస్ట్ సభ్యులను సంప్రదిస్తే మీరు అక్కడికి వెళ్ళి మీ విరాళాలు కూడా అందించవచ్చని కూడా సభ్యులు కోరుతున్నారు. అయితే ఇప్పటి వరకు అంటే కృష్ణానంద స్వామి ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఎనలేని సేవలు అయితే అందిస్తున్నారు. ఆ సేవలను గుర్తించి కూడా పలు రాష్ట్రాల నుంచి కూడా పబ్లిక్ విపరీతంగా పెరుగుతున్న సందర్భం అయితే కనిపిస్తుంది. కెమెరామ్యాన్ ఆంజనేయులతో నరసింహ, Annapurna Bhakti T V, క్రిష్ణగిరి క్షేత్రం.